విద్యా దీవిన వసతి దీవిన ఆరోగ్యశ్రీ రైతు భరోసా కింద కరోనా అనే మహమ్మారి యావత్ ప్రపంచాన్ని అతలాకుతలం చేసినా ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో పేదవాడు తన కాళ్ల మీద నిలబడేటట్టు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అంతేకాదు ఈ రోజున గురజాల నియోజకవర్గం తీసుకోండి పంతొమ్మిది వందల అరవై నాలుగు కోట్ల రూపాయలతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జలదీక్ష పేరుతో రెండు వందల పద్దెనిమిది కోట్లతో పిడుగురాళ్ల దాచేపల్లి గురజాలతో సహా యాభై ఏడు గ్రామాలకి ఈ రోజు నీళ్ళు ఇస్తున్నాం త్వరలోనే టెండర్లు పూర్తవుతాయి గురజాల దాచేపల్లితో సహా మిగతా నలభై గ్రామాలు ప్రతి వీధికి పైప్ లైన్ వేసి ప్రతి ఇంటికి కుళాయి బిగించి నాడు నాగార్జున సాగర్ కట్టి కృష్ణమ్మ పరవళ్ళు తొక్కిన కాసు బ్రహ్మానంద రెడ్డి మనవడిగా చెప్తున్నా జగనన్న సైనికుడుగా చెప్తున్నా ప్రతి ఇంటికి నీళ్ళు ఇస్తాం ఒక్క సంవత్సరంలో అలాగే కనీసం డిగ్రీ కాలేజు మెడికల్ హాస్పిటల్ లేని గురజాల నియోజకవర్గంలో ఐదు వందల కోట్లతో ఈ రోజున ఆరు వందల పడకల హాస్పిటల్ మెడికల్ కాలేజ్ నర్సింగ్ కాలేజ్ తీసుకొచ్చాం త్వరలోనే ఇంజనీరింగ్ కాలేజ్ అగ్రికల్చర్ కాలేజ్ డిగ్రీ కాలేజ్ కూడా నెరకల్పబోతున్నాం జానపాడు బ్రిడ్జ్ శాంక్షన్ చేపించాం పిడుగురాళ్ల బ్రిడ్జ్ పిడుగురాళ్ల బైపాస్ రోడ్ పూర్తి చేశాం దాచేపల్లి నుంచి మాచర్ల వరకు నాలుగు వందల కోట్లతో జాతీయ రహదారి పూర్తి చేసి ఈ రోజు బ్రహ్మాండంగా విలుదిల్లేటట్ చేశాం తొమ్మిది వందల సంవత్సరాల చరిత్ర కలిగిన దాచేపల్లి గురజాలని పట్టణాలు చేశాం ఇలా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ రేపు ఇంకా చెయ్యాలంటే తెలుగుదేశం నాయకులు అంటున్నారు మొన్న ఎరపతి శ్రీనివాసరావు ఒక మేనిఫెస్టో ఇచ్చాడు అంటాడు ఐదు సంవత్సరాల్లో ఇంటికి ఒక గ్యాస్ సిలిండర్ ఇస్తా అంట ఒక గ్యాస్ సిలిండర్ అంటే ఎనిమిది వందల యాభై రూపాయలు నెలకి పద్నాలుగు రూపాయలు రోజుకి యాభై పైసలు బిచ్చ వేసిన బిచ్చగాడు తీసుకోడు నీ వేసే యాభై పైసలు ఎరపతి రేడు శ్రీనివాసరావు ఇంటింటికి నీళ్లు ఇస్తామని మేం చెప్తుంటే ఊరు ఊరు కాలేజీలు డిగ్రీ కాలేజీలు ఇంజనీరింగ్ కాలేజీలు పెడతామని మేము చెప్తుంటే నువ్వు దాచేపల్లిలో ప్యాకాట క్లబ్లు పెడతామని నువ్వు చెప్తున్నావు అందుకే చెప్తున్నావు ఖచ్చితంగా రోజు మీరు చూడండి బీసీలతో సహా అందరికీ సామాజిక న్యాయం చేస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటిసారి నష్టపేట పార్లమెంట్ నుంచి అనిల్ కుమార్ యాదవ్ ని పార్లమెంట్ పంపడానికి జగన్మోహన్ రెడ్డి గారు కాదా ఈ రోజు నెలకొల్పుతుంది తెలుగుదేశం నలభై సంవత్సరాలు ఒక బీసీకి ఒక ఎమ్మెల్యే గాని ఒక ఎమ్మెల్సీ కానీ ఒక ఎంపీ గాని ఏ రోజైనా ఇచ్చారా ఆలోచించండి సోదరులారా ఒప్పుకుంటా ఈ రోజున తెలుగుదేశం నాయకులు అంటున్నారు మహేష్ రెడ్డి నీ దగ్గర డబ్బు లేదు మా ఇరపతి నేని పది సార్లు కొంటాడు అనిల్ ని కృష్ణదేవరాయలు వంద సార్లు కొంటాడని ఏం పర్లా అనంతవాయుల్లో రాజశేఖర రెడ్డి గారు ఉన్నాడు వెన్ను తట్టు ప్రోత్సహించే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు చెయ్యి నడిపించే కార్యకర్త నాడు ఆదరించే అభిమానించే జనం ఉన్నారు అరే నెత్తురుంది ఊపిరుంది సత్తు ఉంది ఇంతకన్నా సైన్యం కావాలా ఈ రోజు యుద్ధం చేయడానికి థ్యాంక్ యూ